ఇల్లు కట్టుకుంటున్నాడు ఒక వ్యక్తి. ఈరోజు మొదటిగా ఏం కట్టబడాలంటే ముందు మన ఇల్లు కట్టబడాలి. అంటే మన కుటుంబం. ఎప్పుడైతే మన కుటుంబం కట్టబడుతుందో అప్పుడు మన సరిహద్దులు ఏమవుతాయి? విశాలపరచబడతాయి. కుటుంబం కట్టబడకుండా ఎన్నటికీ ఒక వ్యక్తి యొక్క సరిహద్దులు విశాలపరచబడనే. ఈరోజు మన సరిహద్దులు విశాలతలోనికి వెళ్ళలేకపోవడానికి గల కారణం ఏంటంటే కుటుంబం యొక్క స్థితి. 100కి 100% వాస్తవం. అందుకునే ఒక వ్యక్తి ముందు తన ఇంటిని కట్టుకోవాలి. దేవుని చేత ఒక వ్యక్తి తన ఇంటిని కట్టుకోవాలి. దేవుని చేత ఒక కుటుంబం కట్టబడిన రోజున అప్పుడు ఆ వ్యక్తి యొక్క పరిస్థితులు విశాలతలోనికి నడిపించబడతాయి. హల్లెలూయా. కానీ ఈరోజు కుటుంబ యొక్క స్థితి, కుటుంబ వ్యవస్థ ఈరోజు అలా లేదు. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా, సూటిగా జవాబు చెప్పండి. అవ్వమ్మ తప్పు చేయడానికి కారణం ఎవరు? అందరూ అంటున్నారు సాతాను అని. ఎక్కడో ఒకళ్ళిద్దరు అవ్వే అంటున్నారు. అవ్వే తప్పు కారణం అంటారు. నేనంటాను అవ్వ కాదు ఆదామే అంటా నేను. కారణం ఏంటో తెలుసా? తన భార్య ఎటు వెళ్తుందో, తన ఇంట్లోకి ఎవరు వస్తున్నారో, ఎవరు పోతున్నారో, ఎవరితో మాట్లాడుతుందో, ఏం చేస్తుందో గ్రహించుకోవలసిన స్థితి ఎవరిది? అక్కళ్ళు వాళ్ళ మీద తోసేస్తున్నారు అందరూ. ఆదామే తప్పు, నేను దాన్ని అంగీకరిస్తా. ఎందుకంటే ఏదైనా తోటలోనికి సర్పం వస్తుందా? ఆ సర్పం ఎవరితో మాట్లాడుతుంది? నా భార్య ఎటు వెళతా ఉంది? వేటిని చూస్తూ ఉంది? వేటి వైపు ఆకర్షించబడతా ఉంది? వేటిని తింటా ఉంది అనే గ్రహింపు ఎవరికి లేదు? ఆదాము నిద్రపోయాడంటండి. అతను నిద్రపోవటం చూచి నిదానంగా లేచి దేవుడు వద్దు అన్న చెట్టు దగ్గరికి వెళ్ళింది. పండును చూచింది, ఆకర్షించబడింది. అదే సమయంలో సర్పము వచ్చి యుక్తిగా, తింటే ఏం కాదులే, మీకేం కాదు, మీరు తినండి, దేవుడు అలాగే చెబుతాడు అని అవ్వ సర్పపు మోసములో పడడానికి కారణం ఏంటంటే ఆదామే. నేను అనేది ఒక కుటుంబం యొక్క బాధ్యత ఆ కుటుంబం యొక్క యజమాని మీదే ఉంటుంది. గుణవతి అయిన భార్య తన ఇంటిని కట్టుకుంటుందా, పిరికి వేసుకుంటుందా?
ఆ వచనం వెంటనే కంటిన్యూషన్లో మూర్ఖురాలు తన ఇంటిని పిరికి వేసుకుంటుందని రాయబడి ఉంది. అంటే ఈరోజు ఒక కుటుంబం కట్టబడితేనే కానీ వారి సరిహద్దులు ఏమవ్వవు? పిల్లలు ఎటు వెళుతున్నారు, పిల్లలు ఏం చేస్తున్నారు, పిల్లలు ఏం తింటున్నారు, ఎవరితో స్నేహాలు కడుతున్నారు, వాళ్ళ యొక్క అలవాట్లు ఏంటి అని గ్రహించుకోలేని స్థితిలో ఈరోజు తల్లిదండ్రులు ఉండటం వల్ల కుటుంబాలు పాడైపోతూ ఉన్నాయి. అందుకనే నా దేవుడు ఈరోజు మాట ఇస్తా ఉన్నాడు, ఏమనంటే, నేను నీ ఇంటిని కడతాను మరలా. పాడైపోయిన నీ కుటుంబాన్ని, పడిపోయిన నీ కుటుంబాన్ని ఇదిగో నేను కట్టి నిలబెట్టి నీ సరిహద్దులు నేను విశాలపరుస్తాను. ఆమెను గట్టిగా చెప్పండి, హల్లెలూయా. దావీదు కుటుంబములో దావీదు కుమారులు చనిపోవడానికి గల కారణం ఎవరు? దావీదే. ఇంట జరిగిన తప్పును సరిదిద్దలేకపోయాడు. ఏలీ పిల్లలు చనిపోవడానికి కారణం ఎవరు? ఏలీయే. అంటే ఇక్కడ మన కనబడేది ఒక కుటుంబం, ఆ కుటుంబంలో కలిగిన నష్టం. ఆ నష్టానికి గల కారణం ఎవరు అంటే ఆ కుటుంబంలో యజమాని, యజమానురాలు. ఈరోజు మన కుటుంబ వ్యవస్థలు ఏమండి ఒక సరి అయిన స్థితిలో కట్టబడితే అప్పుడు మన హద్దులు ఏమవుతాయి? విశాలపరచబడతాయి. టుడే ఈరోజు ఈ ఆరాధనకి కూడి వచ్చిన ప్రియమైన దేవుని ప్రజలారా, మీ కుటుంబ వ్యవస్థ ఎలా ఉందో నాకు తెలియదు, మీ కుటుంబ పరిస్థితులు. మొదటిగా ఎంత బిజీ లైఫ్లో ఉన్నా కుటుంబానికి ప్రాధాన్యత మీరు ఇవ్వండి. హల్లెలూయా, హల్లెలూయా. కుటుంబానికి మీరు ప్రాధాన్యత ఇస్తే మన సరిహద్దులు విశాలపరచబడతాయి.